Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మియా 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన బిడ్డల ఎడల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, నిరీక్షణ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి సహనంతో ఓర్పుతో నడుచుకుంటారో దేవుడు మరి వాళ్ళని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సమాధానపరుస్తాడు. ఆయన బిడ్డల ఎడల ఆయన ఉద్దేశాలన్నీ కూడా సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. కాబట్టి తనను నమ్మిన బిడ్డలకి ఏ హాని దేవుడు రానివ్వడు. ఆయనకు తన బిడ్డల మీద శ్రద్ధ ఉంది. ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటారో, దేవుని మార్గాల్లో నడుచుకుంటారో వారి ఎడల దేవుడు శ్రద్ధ తీసుకుంటారు. శ్రద్ధ తీసుకుని వాళ్ళ ఎడల గొప్ప మేలులు జరిగిస్తారు. వాళ్ళ జీవితాలను దేవుడు బాగు చేస్తాడు. మరి ఈ రోజున మీరు చింతిస్తున్నారా, మా కోసం ఎవరు పట్టించుకుంటారు, మా కొరకు ఎవరు ఆలోచిస్తారు, మాకు ఎవరున్నారు, మాకు దిక్కెవరున్నారు, మా సమస్యలు ఎప్పటికి తొలుగుతాయి, మా బాధలు ఇప్పటికీ ఇంతేనా అని ఆలోచిస్తున్నారేమో. దేవుడు మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నాడండి. మీ గురించి, నా గురించి, అందరి గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. మరి ఆయన కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడండి. ఆయన ఉద్దేశాలన్నీ కూడా మేలుకరమైనవి, అవన్నీ కూడా ప్రయోజనకరమైనవి, సమాధానకరమైనవి ఆయన ఉద్దేశాలు. ఈరోజు సమాధానం లేకుండా బ్రతుకుతున్నారు ఈ భూమి మీద ప్రజలందరూ కూడా. కానీ ఆయన ఉద్దేశాలు సమాధానకరమైనవి. ఆయన సమాధానపరిచే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. హృదయం ప్రశాంతంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ప్రశాంతత లేని జీవితాలు ఎన్నో ఉన్నాయండి. దేవుణ్ణి నమ్ముకోండి, దేవుని మార్గంలో నడుచుకోండి. ఆయన ఉద్దేశాలు సమాధానకరమైన ఉద్దేశాలు.
రాబో కాలమందు అవన్నీ మన ఎడల దేవుడు నెరవేరుస్తాడు. నిత్య జీవం ఇస్తాడు. ఏసై మార్గంలో నడుచుకోండి, ఏసైని నమ్ముకోండి, నిత్య జీవం ఇస్తాడు. ఆరోగ్యం ఇచ్చేది ఏసయ్యే, ఆరోగ్యం ఇచ్చి బాగు చేసేది, దీర్ఘాయుష్నిచ్చేది ఏసయ్యే. మీ శరీరంలో ఏ బలహీనత ఉన్నా ఏసై నామంలో యెహోవా దేవునికి ప్రార్థన చేసుకోండి. యెహోవా రాఫా, స్వస్థపరిచి యెహోవా, ఆయనే మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, మీకు ఆరోగ్యం ఇస్తాడు, మీ హృదయానికి నెమ్మదిస్తాడు. దేవుని వాక్యాన్ని హృదయంలో పదిలపరుచుకోండి, వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉండి నడిపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క బిడ్డని, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి, దేవుడు ప్రతి ఒక్క బిడ్డకి ఆయురారోగ్యాలు దయచేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you.